కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమల గ్రామంలో శుక్రవారం నిర్వహించిన రాష్ట్ర స్థాయి ఎడ్లబండి పోటీలు హోరాహోరీగా జరిగాయి. ఈ పోటీలకు రాష్ట్ర నలుమూలల నుండి యాభై ఎడ్ల జతలు వచ్చాయి. వీటికి సీనియర్స్, జూనియర్స్ విభాగంలో పరుగుల పోటీలు నిర్వహించారు. శ్రీ నేరేళ్లమ్మవారి జాతర తీర్థ మహోత్సవం సందర్భంగా ఈ పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ హాజరై ఈ పోటీలను ప్రారంభించారు. సీనియర్ విభాగంలో ప్రథమ స్థానం కోర వీరవెంకట సత్యవేణి, ద్వితీయ స్థానంలో మద్ల నవనీత శ్రీ మణికంఠ, తృతీయ స్థానంలో కొంచెం మనోజ్, జూనియర్స్ విభాగంలో ప్రథమ స్థానం గడ్డం అప్పారావు, ద్వితీయ స్థానం బడా మాను శ్రీను, తృతీయ స్థానం బండారు శ్రీను లకు చెందిన ఎడ్లు నిలిచాయి. ఈ కార్యక్రమంలో వరుపుల తమ్మయ్య బాబు, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, జ్యోతుల పెదబాబు, సూతి బోరయ్య, సూతి ప్రభాకర్, చంద్రవోలు రాజా, పసుల సూరిబాబు, చందువోలు సాయిరాజ్, కోరుకొండ శ్రీరామకృష్ణ, తోట నాగేంద్ర, గోపి, సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు తిరుమల గ్రామంలో నేరేలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఎడ్ల పందాలకు విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కూటమి నాయకులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక ముందు ఉన్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఒకటి ఎడ్ల పందాలు. సంబంధించి ఈరోజు ఈ సంస్కృతిని కాపాడాలి, సాంప్రదాయాన్ని ఇంకా మనలో ఉండాలి అని చెప్పి రాబోయే తరానికి తెలియాలి అని ఏర్పాటు చేసిన ఈ ఎడ్ల పందాల కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు పెద్దలందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంత విజయవంతమై ఊరంతా కూడా కలిసికట్టుగా చేసి ఇంత విజయవంతం చేసి ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా క్రమశిక్షణగా గౌరవంగా పంపించి ఎంతో వాళ్ళకి ఆహ్లాదకరమైన వాతావరణంలో వారు సంతోషంగా ఎడ్ల పందాలు చూడటం జరిగినందుకు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ విజేతలుగా ఎన్నికైన వారందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాన్ని రాబోయే తరానికి తెలియడానికి రాబోయే కాలంలో కూడా మరిన్ని చేయాలని మీ అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీన్ని మీరందరూ సపోర్ట్ చేసుకుంటూ ప్రతి చోట ఎక్కడ జరిగినా మన సంస్కృతి సాంప్రదాయ ప్రకారం, హిందూ సాంప్రదాయ ప్రకారం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాలను మీరు ఎంకరేజ్ చేయాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.